బిజినెస్ అంటేనే మార్కెటింగ్ అండి. బిజినెస్ అంటేనే మార్కెటింగ్. A&M అని ఒక మ్యాగజైన్ ఉండేదండి పూర్వకాలం, అడ్వర్టైజ్మెంట్ అండ్ మార్కెటింగ్. ఇప్పుడు ఆ బుక్ మ్యాగజైన్ ఆగిపోయింది. ఇండియాలో A&M అనేది చాలా ఫేమస్ మ్యాగజైన్, అది అన్ని పత్రికలతో పాటు అది కూడా ఆగిపోయింది. అది దాని యొక్క స్లోగన్ ఏంటంటే, అట్ట మీద స్లోగన్ ఉంటుంది అనమాట, business is marketing, business is marketing. So మీరు ఏ రంగంలోనైనా సరే మీరు కానీ సక్సెస్ అవ్వాలంటే కంపల్సరీగా మార్కెటింగ్ టెక్నిక్స్ తెలియాలండి. నిన్ను నువ్వు మార్కెట్ చేసుకోవాలి. నువ్వు కళాకారుడు అయినా సరే మార్కెట్ చేసుకోవాలి, ఈవెన్ డాక్టర్ అయినా సరే మార్కెట్ చేసుకోవాలి, రియల్ ఎస్టేట్ వాళ్ళు మార్కెట్ చేసుకోవాలి, ఈవెన్ టీచర్ కూడా నేను బాగా టీచ్ చేస్తాననే విషయం తెలిస్తేనే ప్రైవేట్లకి ట్యూషన్స్కి వస్తారండి. లేదనుకుంటే వాడికి బ్రాండ్ ఇమేజ్ పెరగడమే కాకుండా ఎక్కడైనా ఇంటర్వ్యూలకు వెళ్ళినప్పుడు ఎక్కువ ప్యాకేజీలతోటి నాడు నారాయణ చైతన్య లాంటి చోట్ల వస్తున్నాయి. ఎవరు పడితే వాళ్ళకి రావండి. ఇమేజ్ క్రియేట్ చేసుకోవాలి, సెల్ఫ్ బ్రాండింగ్ అంటుంది దాన్ని. అంచేత మీ అందరి కోసం దీనికి బ్రహ్మాండమైన సేల్స్ ఫోర్స్ ట్రైనింగ్ కానీ, మార్కెటింగ్ ట్రైనింగ్ కానీ, అలాగే behaviour modification techniques, how to smile, how to connect with people, neuro linguistic program సంబంధించిన టెక్నిక్స్ అన్నీ కలిపి ఒక super salesman program, self branding program, super motivation program తోటి ఒక 5 days online programme ఉంటుందండి. డెఫినెట్గా ఈ ప్రోగ్రాంలో జాయిన్ అయిన వాళ్ళందరికీ బాగా మోటివేట్ అవడం కాకుండా చాలా సంవత్సరాల నుంచి మీరు వెనకబడిపోయి ఉంటే మీరు ముందు అడుగు వేయడానికి వీలవుతుంది. ఇదే ప్రోగ్రాము మీ రియల్ ఎస్టేట్లో కావచ్చు, స్కూళ్ళు కాలేజీల్లో కావచ్చు, మీ ఆఫీసుల్లో కావచ్చు, ఇన్సూరెన్స్ వాళ్ళకి కావచ్చు, లేదనుకుంటే బ్యాంక్ స్టాఫ్ కావచ్చు, మార్కెటింగ్లో ఏ రంగంలో ఫార్మా లాంటి మార్కెటింగ్లో కావచ్చు పెట్టుకోవాలనుకుంటే 1 డే ఫుల్ ప్రోగ్రామ్ ఉంటుందండి, పొద్దు నుంచి సాయంకాలం వరకు అని. నేను పెట్టే ప్రోగ్రామ్కి అయితే పొద్దు నుంచి సాయంకాలం ఉన్న ప్రోగ్రామ్కి అది 5000 అండి, మీకు 3000కి వస్తుంది. ఎందుకంటే దానికి హాల్ బుక్ చేయాలి, లంచ్ కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉంటుంది, ఫ్రీ లంచ్ అది క్యాటరింగ్ అది చేయించాలి కాబట్టి. నేను ఆన్లైన్లో ప్రోగ్రామ్కి అయితే అది 5 days ఉంటాయండి. నేను ఏది చెప్పినా దానికి సంబంధించిన టెక్నిక్స్ ఉంటాయి, టిప్స్ ఉంటాయి, నేను బుక్స్ ఇస్తాను, అండ్ ఆల్సో హిప్నోటిజం సిడీస్ ఇస్తాను దాని రిలేటెడ్. అది మీరు ప్రాక్టీస్ చేసుకోవడానికి, కత్తిలా కావడానికి, సూపర్ సేల్స్ మ్యాన్ అవడానికి, సోల్ సూపర్ స్టార్ అవడానికి పవర్ఫుల్ టూల్స్ మీకు వస్తాయన్నమాట. అది అలా కాకుండా మీ ఆర్గనైజేషన్లో మీరు ఏమైనా పెట్టుకోవాలనుకుంటే మీరు పెట్టుకోవచ్చండి. మీరు ఏ ఊరు, మీరు ఏ ఆర్గనైజేషను అని చెప్తే మీ సొంతంగా మీరు పెట్టుకుంటారు కాబట్టి నేను వచ్చి మీకు ట్రైనింగ్ ఇచ్చి వెళ్ళిపోతాను. అప్పుడు మీరు మీ ప్రోగ్రామ్కి ఎంత ఖర్చు అవుతుంది ఏంటనేది మీకు నేను రఫ్గా చెప్తాను. నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీకు తెలియాలి ఆ డీటెయిల్స్ అదని, అక్కడ ఏమేం కావాలి ఫెసిలిటీస్ ఎంత అనేది. లేదనుకుంటే మీకు ఆల్రెడీ ఆఫీసులు ఉంటే ఆఫీసులో జరిగిపోతుంది కాబట్టి మీకు ఏ ఖర్చు ఉండదు. నేను పెట్టే ప్రోగ్రాం కావాలంటే పింగ్ చేయండి. మీ ఊర్లో ప్రోగ్రాం పెట్టుకోవాలనుకుంటే పింగ్ చేయండి. ఆన్లైన్లో ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలనుకుంటే అది 5 days అండి. 10,000 ప్రోగ్రామ్ 5,000కి వస్తుంది. టార్గెట్ డ్రైవ్ అని, సూపర్ సేల్స్మెన్ అని, మార్కెటింగ్ మోటివేషన్ అని చాలా అద్భుతమైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ఉంటాయండి. ఆ టెక్నిక్స్ అన్ని నేర్చుకుంటే మీరు మీ ప్రపంచం విస్తృతం అవుతుంది. ఎలా నవ్వాల దగ్గర నుంచి ఎలా గోల్స్ పెట్టుకోవాలి, ఎలా పట్టుకోవాలి, అసలు మార్కెటింగ్లో టెక్నిక్స్ కావచ్చు, సేల్స్ క్లోజింగ్ అంటే ఏంటి, సేల్స్ కాల్స్ ఎలా చేయాలి, ఏ విధంగా ఫన్నెల్ని డిజైన్ చేసుకోవాలి, ఏ విధంగా మనం సక్సెస్ అవ్వాలనేది చాలా క్లియర్గా అద్భుతంగా ఉంటుందండి. అవన్నీ మీరు పాటిస్తే గత 10 ఏళ్ళ నుంచి చేయలేని పనులు ఎంత కొంతకాలంలో మీరు చేయగలుగుతారు, బాగా సక్సెస్ కాగలుగుతారు. అలాగే నేను ఎక్కువ ఇచ్చేది మంగళవారం మంగళవారం ఇచ్చేది రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఇస్తుంటాను. ఎందుకంటే ఆ ఫోటోలు ఎందుకు పెట్టమంటే వాళ్ళు ప్రైవసీ, వాళ్ళు పెడుతున్నట్టుగా ఎవరికి చెప్పొద్దు అంటారు కాబట్టి చెప్పడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఫోటోలు పెడుతుంటాం, లేకపోతే వాళ్ళకి పెట్టాం. మంగళవారం మంగళవారం రియల్ ఎస్టేట్ హాలిడే అండి. సెలూన్కి ఎలాగో రియల్ ఎస్టేట్ ఆ రోజు ఎక్కువ ప్రోగ్రామ్స్ రియల్ ఎస్టేట్ వాళ్ళకి ప్రోగ్రాంలు పెడతాం, దుమ్ము దులిపేస్తూ ఉంటాం అనమాట. అది ఈవినింగ్ ఏదో 2 గంటలు 3 గంటలు ట్రైనింగ్ పెట్టుకుంటారు సాధారణంగా వాళ్ళు. సాయంకాలం డిన్నర్ తోటి క్లోజ్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఫుల్ డేకి వెళ్తే ఫుల్ డే, హాఫ్ డేకి వెళ్తే హాఫ్ డే, 2, 3, 4 అవర్స్కి వెళ్తే 2, 3, 4. మీ ఆర్గనైజేషన్లో కావాలనుకుంటే మీ ఓనా I'm there, నేను ఉన్నాను. మంచి ప్రజెంటేషన్స్తో, మంచి ఊపుతో మీలో టన్నుల టన్నుల ఆత్మవిశ్వాసం, టన్నుల టన్నుల సక్సెస్ పవర్ మిమ్మల్ని పెంచడానికి నేను రెడీగా ఉన్నాను. ఒకటి, నా ఆన్లైన్లో జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వండి. రెండు, నేను సింగిల్ డే ప్రోగ్రామ్ పెడతాను, మీ ఊర్లో కావచ్చు, నేను కావచ్చు, నేను పెట్టే ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. దానికైతే ఫిక్స్డ్ రేట్స్ అండి. 10,000 5,000కి వస్తుంది. అలానే సింగిల్ డే ప్రోగ్రామ్ అయితే 5,000 అనేది 3,000కి వస్తుంది, ఎందుకంటే భోజనాలు గిజనాలు అన్నీ దాంట్లోనే ఉంటాయి కాబట్టి. లేదు మీరు ఎక్కడైనా ప్రోగ్రామ్ పెట్టుకుంటే నన్ను గెస్ట్గా పిలవండి. మీకున్న పరిస్థితులు బట్టి, ఆర్థిక ఇబ్బందులు బట్టి నా ఫీజు నేను మీరు కలిపి మాట్లాడుకుని డిజైన్ చేసుకుందాం. ఏదైనా సరే డీటెయిల్స్ కావాలంటే 9393112021, 9393112021. ఉత్తిన హాయ్ అని పెట్టకండి. మీ పేరు నాకు తెలియాలి, మీ ఊరు నాకు తెలియాలి. చాలామంది hi hi sir, good morning sir అంటారు. పేరు చెప్పాలి, ఊరు చెప్పాలి, ఎక్కడి నుంచో చెప్పాలి. నేను హాయ్ అంటాను. హాయ్ నేను సేవ్ చేసుకోలేను కదండి నెంబర్ని. వాట్సాప్లో ఏదైనా పంపాలంటే సేవ్ చేసుకోవాలి. సో మీరందరూ బాగుండాలి, గొప్పగా ఉండాలి, డబ్బులు సంపాదించాలి. అసలు నా యాప్ ఎందుకు పెట్టాను? GROW HEALTHY WEALTHY WISE అని. అలా అవ్వాలని నా ఉద్దేశం, మీరందరూ బాగుండాలని.
వెంటనే ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతికర్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. బోల్డ్ మెటీరియల్ ప్రతిదీ అక్కడ ఉంటుంది. నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అండ్ ఆల్సో ఆఫర్స్, అనౌన్స్మెంట్స్ కూడా దాంట్లోనే ఉంటాయి. మీకు లింకులు కూడా దాంట్లోనే పంపుతాయి. కాబట్టి రెండు యాప్లు డౌన్లోడ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికి ఏ ప్రోగ్రామ్ కావాలంటే సార్ మైహూనా, I'm there, నేనున్నాను. That's all. మిమ్మల్ని పూర్తి స్థాయిలో మలిచే ఒక అద్భుతమైన శిల్పి నేను అవుతాను. Okay, bye. I love you all.